Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అందరికీ నచ్చే, అందరూ మెచ్చే అద్దిరిపోయే రుచితో కొత్త కారపొడి అండ్ కొత్త మామిడికాయతో అద్దిరిపోయే రుచితో మామిడికాయ తురుము పచ్చడి అండి. పక్క కొలతలో చెప్తాను, అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలా పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే ఆహా, చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి కదండి. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పై చిన్న కడాయి తీసుకొని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని లైట్గా వేగి వేగినట్టుగా వేపుకోవాలి, మరీ మాడనివ్వకూడదు. ఇలా కొంచెం వేగాక స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారాక ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారాక దీని మీద మూత తీసుకొని మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. మీకు టైం ఎక్కువగా ఉంటే రోకల్లో వేసుకొని కూడా దంచుకోవచ్చు. నేనైతే కొంచెం టైం లేదనేసి అప్పటికప్పుడు ఇలా మిక్సీలో బ్లెండ్ చేశాను. అలాగే పావు కప్పు వరకు వెల్లుల్లి వేసుకోవాలి. పొట్టు ఒలిచిన వెల్లుల్లి వేసుకొని కచ్చపచ్చ బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒకే ఒక మామిడికాయ తీసుకున్నానండి. ఎందుకంటే చెట్టుకు ఒకటే మామిడికాయ అయింది కాబట్టి మా ఆయన కారపొడి పట్టించిన వెంటనే ఈ ఒక్క మామిడికాయతోని పచ్చడి పెట్టవా అని చెప్తే అప్పటికప్పుడు ఈ మామిడికాయని తెంపేసి మంచిగా ఫ్రెష్ కారపొడితో ఫ్రెష్ మామిడికాయ, మరి పెద్దగా కాలేదు, మీడియం సైజులో అయింది. ఇలా తీసుకొని మంచి నీట్గా కడిగి తుడిచి దీని మీద పీల్ అవుట్ చేసేసి ఇలా తురుముకోవాలి.
మామిడికాయలో పిక్ అవ్వలేదు కానీ జీడి గింజ అయ్యిందండి. ఆ జీడి గింజను తీసేయండి. జీడి గింజను తీసేసి ఇలా తురుముకోవాలి. ఈ విధంగా తురుముకున్నాక దీన్ని ఒక కప్పుతో కొలుచుకోవాలండి. ఎందుకంటే మనం పర్ఫెక్ట్ కొలతలతో చేస్తున్నాం కాబట్టి ఒక చిన్న సైజు కప్ తీసుకొని ఈ కప్పుతో కొలిస్తే నాకు ఇక్కడ 2 కప్పుల వరకు మామిడి తురుము అయిందండి. పర్ఫెక్ట్గా ఇదే కప్పుతో మనం మిగతా మెజర్మెంట్స్ కూడా తీసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ 4 కిలోల వరకు మిరపకాయలు తీసుకొని మంచిగా నీట్గా కడిగి ఎండకి ఒక 4-5 రోజుల వరకు మంచిగా ఎండబెట్టి ఇలా పౌడర్ పట్టించానండి గిన్నెకి వేసి. ఇలా ఫ్రెష్ ఫ్రెష్ కారపొడితో ఫ్రెష్ ఫ్రెష్ మామిడికాయతో పచ్చడి చేసుకోండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. స్టవ్ పై నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకున్నానండి, చిన్న కప్తోని. ఆ వీడియో కొంచెం మిస్ అయింది. ఇలా ఆయిల్ వేడయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక 3-4 ఎండుమిర్చి, ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి 5-6 రెబ్బల వరకు వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే మనం కచ్చపచ్చ బ్లెండ్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని కొంచెం చల్లారాక ఇందులోకి మామిడికాయ తురుము వేసుకొని, అలాగే మనం ఏ కప్పుతోనైతే కొలుచుకున్నామో అదే కప్పుతోని హాఫ్ కప్ వరకు కారపొడి, అలాగే పావు కప్పు వరకు ఉప్పు, మనం బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న ఆవపొడి వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి.
మిరపకాయలు పట్టించేటప్పుడు నేను ఉప్పు కలపకుండా మిరపకాయలు పట్టించానండి. సో ఉప్పు చూసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఉప్పు కలపని కారపొడి వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఒకరోజు ఇలాగే వదిలేసి నెక్స్ట్ డే వేడివేడి అన్నంలో కొంచెం పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని తింటే నెక్స్ట్ లెవెల్ అండి. ఈసారి మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you for watching.